సినిమా ఇండస్ట్రీలో కార్మికులు చేస్తున్న సమ్మె గురించి రోజుకొక వార్త బయటికి వస్తుంది. అన్నింటికీ మించి చిరంజీవి ఈ విషయంలో సైలెంట్గా ఉండడం ఎవరికీ పెద్దగా నచ్చడం లేదు. ఇప్పటికే నిర్మాతలు మెగాస్టార్ను కలిసి సమస్యలు వివరించారు. మరోవైపు సినీ కార్మికులు కూడా చిరంజీవి పిలుపు కోసం వెయిట్ చేస్తున్నారు. ఆయన చెప్పింది మేము చేస్తాం అని వాళ్ళు ఒక మాట మీదికి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే సినీ కార్మికులతో చిరంజీవి భేటీ అయ్యాడని, ఇందులో కొన్ని విషయాలు చర్చకు వచ్చాయి అంటూ సోషల్ మీడియాలో చర్చ బాగానే జరుగుతోంది. దీని మీద వెంటనే స్పందించాడు చిరంజీవి. తన ఇంటికి ఎవరూ రాలేదని, సినీ కార్మికులతో తాను మాట్లాడలేదు అంటూ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నాడు. చూస్తుంటే ఈ విషయంలో తను దూరంగా ఉండాలని స్వచ్ఛందంగానే నిర్ణయం తీసుకున్నట్టు అనిపిస్తోంది. ముందు నుంచి కూడా చిరంజీవి ఈ విషయం మీద పెద్దగా స్పందించలేదు. ఇప్పటి వరకు ఒక హీరో కూడా బయటికి వచ్చి సినీ కార్మికుల సంబంధిత తమ అభిప్రాయం చెప్పలేదు. ఇండస్ట్రీ పెద్దగా భావిస్తున్న చిరంజీవి అయినా బయటికి వచ్చి ఈ విషయం మీద మాట్లాడతారేమో అనుకుంటే అది కూడా జరగడం లేదు. ఇదిలా ఉంటే చిరంజీవితో కార్మికుల భేటీ అయ్యారు అనే వార్తల మీద వెంటనే స్పందించిన మెగాస్టార్ తనకు విషయమే తెలియదు, తనను వదిలేయండి అంటున్నాడు. దీని మీద సోషల్ మీడియాలో ఆయన ఒక పెద్ద లేఖ రాశాడు. నా దృష్టికి వచ్చిన విషయం ఏమిటంటే, ఫిల్మ్ ఫెడరేషన్ సభ్యులమని చెప్పుకుంటున్న కొంతమంది వ్యక్తులు మీడియాలోకి వెళ్ళి నేను వారిని కలిసి 30% వేతన పెంపు వంటి వారి డిమాండ్లు అంగీకరించానని తప్పుడు ప్రకటనలు చేశారు. ఈ సందర్భంలో నిజమేంటో స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. నేను ఫెడరేషన్కి చెందిన ఎవరినీ కలవలేదు. ఇది పరిశ్రమ మొత్తానికి సంబంధించిన విషయం. వ్యక్తిగతంగా అయినా నేను సహా ఏకపక్షంగా ఇలాంటి సమస్యలకు హామీ ఇవ్వడం లేదా పరిష్కారం చూపడం సాధ్యం కాదు. తెలుగు చిత్ర పరిశ్రమలో ఫిల్మ్ ఛాంబర్ అగ్ర సంస్థ. అన్ని వర్గాలతో చర్చలు జరిపి న్యాయసమ్మతమైన పరిష్కారానికి రావడం ఫిల్మ్ ఛాంబర్ సమిష్టి బాధ్యత. అంతవరకు అన్ని పక్షాల్లో గందరగోళం సృష్టించే ఉద్దేశంతో చేసిన ఇలాంటి నిరాధారమైన మరియు ప్రేరేపిత ప్రకటనలు నేను ఖండిస్తున్నాను. దయచేసి గమనించండి అంటూ ఒక లెటర్ విడుదల చేశాడు మెగాస్టార్ చిరంజీవి. దీన్ని బట్టి ఆయన మనసులో ఏముందో అర్థమవుతోంది. ఈ విషయంలోకి నన్ను లాగకండి, మరీ ముఖ్యంగా తాను చేయాల్సింది ఏదైనా పనులు ఉంటే వచ్చి చేస్తాను అని ఇండైరెక్ట్ గా చెప్తున్నాడు మెగాస్టార్. ప్రస్తుతానికి మాత్రం పూర్తిగా ఇది నిర్మాతల బాధ్యత అని చెప్పాడు ఆయన. ఎందుకంటే సినిమాలు తీయాల్సింది నిర్మాతలు, కార్మికులకు వేతనాలు చెల్లించాల్సింది నిర్మాతలు. ఇందులో హీరోల ప్రమేయం ఉండదు అని సుతిమెత్తగా చెప్తున్నాడు చిరు. మరి ఈ విషయం నిర్మాతలు అర్థం చేసుకుంటారో లేదో అనేది చూడాలి.